నమస్తే. ప్రపంచంలోని అతి గొప్ప ఇతిహాసాల్లో అన్నిటికంటే ముందుండేది మహాభారతం. ఇది కౌరవ పాండవుల మధ్య జరిగిన కురుక్షేత్రమైన ఇందులో అందరినీ ఆకర్షించే పాత్ర ద్రౌపది. అసలు ద్రౌపది గురించి గొప్ప విషయాలు చాలా తక్కువ మందికి తెలుసు. ఐదుగురు భర్తలతో ఆమె ఎలా జీవితాన్ని గడిపింది, అసలు ఆమె భర్తలు ఎందుకు ఒకరి భార్యని మరొకరు ఎలా పంచుకున్నారో తెలిస్తే షాక్ అవ్వక తప్పదు. ఈ కథ ఈ టీవీలోనూ మరే గ్రంథంలోనూ ప్రముఖంగా కనిపించదు. అందుకే ద్రౌపది ఒక మిస్టరీ పాత్ర మాదిరిగా మిగిలిపోయింది. ద్రౌపది అగ్ని నుంచి పుట్టింది. అగ్ని అంటే మలినం లేని అత్యంత పవిత్రమైంది. అందులో నుంచి పుట్టిన ద్రౌపది కూడా అంతే పవిత్రమైన స్త్రీమూర్తి. ఆమె ధైర్యవంతురాలు. తప్పు జరిగినప్పుడు భీష్ముడు, విదురుడు, ధృతరాష్ట్రుడే కాదు ప్రాచార్యుడిని సైతం నిలదీసింది. తన భర్తలను కూడా నిలదీసింది. అంతేకాదు, భార్యను చెరబడుతుంటే కళ్ళప్పగించి చూసిన తన భర్తలను చేతగాని వారిగా పరిగణించిన ధైర్యవంతురాలు. నిజాన్ని ముక్కుసూటిగా మాట్లాడుతుంది. ఆమెకు ఉన్న శక్తితో కీచకుడిని ఎదుర్కోగలదు. కానీ తనకు ఈ లోకంలో అత్యంత నమ్మకమైన వ్యక్తి ఒకరున్నారు, అతడే శ్రీకృష్ణుడు. అందుకే తాను ఆపదలో ఉన్నప్పుడు తన సోదరుడిని పిలిచింది. తన జీవితంలో కన్నీళ్లు పెట్టడం ద్రౌపదికి తెలియదు. కష్టాలు వచ్చినప్పుడు తానే ధైర్యంగా ఎదుర్కొంటుంది. కానీ మొదటిసారి తన వ్యక్తిత్వం మీద, తన శీలం మీద అబండాలేసి చీర లాగుతుంటే ప్రపంచాన్నే శాసించే వీరులే భర్తలైనా వాళ్ళంతా తలదించుకుని కూర్చున్నారు. దుర్యోధన దుశ్శాసన కీచక పర్వాన్ని ఎదుర్కోలేకపోయారు. వారి చేతగాని తనాన్ని చూపించేందుకే శ్రీకృష్ణుడిని పిలిచింది ద్రౌపది. ఆమె కన్నెర్ర చేస్తే చాలు ఆ అగ్నికి తన చుట్టూ ఉన్నవారు నిమిషంలో బూడిదైపోతారు. కానీ ఆమె అలా చేయలేదు. తన భర్తల్లో పౌరుషాలను రగిలించేందుకు ఆమె శ్రీకృష్ణుడిని పిలిచింది. ఎక్కడ ఉన్నా ఒక్క పిలుపుతో తన భర్తలు రాకున్నా శ్రీకృష్ణుడు వస్తారు. అందుకే భర్త కంటే సోదర బంధంకు ఎక్కువ విలువిస్తారు. ఇది ఆమె ధైర్యం గురించి చెప్పడానికి చెప్పిన కథ మాత్రమే. కానీ ఐదుగురు భర్తల విషయం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ద్రౌపదికి ఒక వరం ఉంది. ఆమె నిత్య కన్యగా ఉంటుంది. ఈ వరం కారణంగానే పాండవులు కూడా ద్రౌపది యొక్క గొప్పతనం తెలుసుకుని ఒకే స్త్రీని పంచుకునేందుకు ఒప్పుకున్నారు. ఎందుకంటే ఆమె నిత్య కన్య. పైగా పెళ్లి చేసుకునే ముందు వారికి ఒక షరతు పెట్టింది ద్రౌపది. తన తల్లి ఒత్తిడి మేరకు పాండవులను పెళ్లి చేసుకున్నా తాను ఒక భర్తతో ఉండగా మరొకరు ఆ కనుచూపు మేరలోకి రావద్దని చెప్పింది. తన ఇంటి ముందు నా భర్త చెప్పులు ఉంటాయి, వాటిని చూసి వెళ్ళిపోవాలని చెప్పింది. వాళ్ళంతా అందుకు ఒప్పుకున్నారు. ద్రౌపది ఒక భర్తతో ఉంటే మిగతా నలుగురు దూరంగా ఉండటమే కాదు, అత్యంత గౌరవంగా చూసుకునేవారు. ఇక తన ఇంట్లోకి మీరు వేరే స్త్రీని తీసుకురావడానికి ఒప్పుకోను, నా ఇంటిని వేరొకరితో పంచుకోనని ముందుగానే పాండవులను హెచ్చరించింది ద్రౌపది. అలా తనకు తానుగా విధించిన షరతులకు పాండవులు ఒప్పుకున్నాకే ఆమెను పెళ్లి చేసుకున్నారు. ఇక ఆమె ఒక భర్త నుంచి మరొక భర్తతో గడిపేందుకు వెళ్ళిన క్రమంలో అగ్నిలో నుంచి ఆమె నడుచుకుంటూ వెళ్తుంది. అలా మళ్ళీ తన కన్యత్వం పొందుతుంది ద్రౌపది. దీంతో భర్త నుంచి భర్తకు మారినప్పుడల్లా కన్యగానే వెళ్తారు. అదే ఆమె గొప్పతనం.
భీముడు రాక్షస కన్య హిడింబాను పెళ్లి చేసుకున్న వారిని దూరంగానే ఉంచింది. ఎందుకంటే హిడింబ ఒక మంత్రగత్తె. ఈ విషయంలో కూడా ద్రౌపది తన భర్తను తప్పుపట్టింది. మిగతా వారిని సైతం వేరే వారితో కలిసిన సమయంలో నిలదీసి దూరంగా ఉంచింది. తన ఇంటి నీడలోకి కూడా ఎవరిని రానివ్వలేదు ద్రౌపది. అలా తనకంటూ ఒక గొప్ప వ్యక్తిత్వాన్ని పొందిన ద్రౌపది గురించి తెలుసుకోవాల్సింది ఇంకా ఎంతో ఉంది. అయితే దక్షిణ భారతంలోని కొన్ని మహాభారత కథల్లో కాళీమాతకు మరో రూపమని చెబుతారు. కౌరవులను వధించేందుకు పరోక్షంగా శ్రీకృష్ణుడికి సైతం సాయం చేసిందనే కథలు కూడా ఉన్నాయి. కానీ భారతంలో ఈ తరహా కథలు లేవు.